మొత్తానికి అంటే మీరు సెట్‌కెళ్ళిపోయిన తర్వాత లంచ్‌కి మధ్యలో ఇంకేమైనా తినేవాళ్ళా రామారావు గారు?
ఇక రామారావు గారు తినేది అంటే గివే కాదు, మామూలుగా ఈ స్నాక్స్ అంతే, స్వీట్లు, బాదం పాలు, సోడా, కాఫీ తాగేవాడు.
స్నాక్స్ లాగా. హుహు. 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 ఆహా!
అప్పుడు వచ్చి డబ్బాలు, పాల డబ్బాలు, పాలు గీలు అంత లేదు.
ఓకే.
ఒక రెండు ఫ్లాస్కోలు వేసేసేసి ఆ పాల డబ్బాలు తెచ్చేసేసి కాఫీ వేస్తే మొత్తం 10 మందికి ఆ కాఫీలు ఈ మధ్య లేదు, ఓన్లీ డబ్బాలే.
ప్యాకెట్ పాలు లేవనుకుంటా అప్పుడు. ఓకే.
ఆ డబ్బాలు తెచ్చి పెట్టేసేసేసి ఆ డబ్బాలతో పెట్టేసేసి కాఫీ ఇచ్చేవాళ్ళం.
హుహు.
అవి ఆయన బాదం పాలు, ఈ జీడిపప్పు పాకం,
హ్మ్. సోడాలు మాత్రం 2 డజన్లు సోడాలు.
సోడాలు. అసలు ఆయన అది అదే అంతా అనుకోవాలి.
హ్మ్.
ఆ ఫుడ్ అన్నది ఇంకా లేదుగా, ఏమైనా కానీ కూడా అసలు ఇక దానికి మించింది లేదు అతని దగ్గర.
ఓకే. ఆ! లంచ్‌లో ఏముండేది మెను?
ఈ లంచ్ అని అంటే
అంటే నాటుకోళ్ళు మీరు పొద్దున్నేనా? లేకపోతే నాటుకోళ్ళు పొద్దున్నే.
అంత పొద్దునే పొద్దునే ఇక మధ్య మధ్యలో అన్నీ వచ్చేసేసి ఇక సోడాలే, ఇక సోడాలు, ఇక మధ్య మధ్యలో ఏదైనా ఈ స్నాక్స్ అంతే.
హ్మ్.
లంచ్ అంటే తక్కువ.
ఆ! లంచ్‌లో ఆయన ఏం తింటారసలు?
లంచ్లు అంటే ఇక మామూలుగా అంత పెద్దగా ఏది ఉంటుంది అంతే, ఏది ఉంటుంది అంత పర్టికులర్ అనేది ఏమి.
ఏముంటే అయి ఇక. అంతే. అక్కడ ప్రత్యేకంగా ఏముండదు. సాధారణంగా సినిమా షూటింగ్‌లంటే నాన్ వెజ్ కంపల్సరీగా ఉంటది కదా!
అవును, నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది. పెద్దగా నాన్ వెజ్ అనేది పెద్దగా ఏం ఆయన తినేవాడు కాదు, ఒక పొద్దున తప్ప అంతే.
హ్మ్. హ్మ్. పొద్దున తప్ప. ఓకే.
అట్లా అట్లా బాడీ అట్లా మెయింటైన్ చేశాడు.
హ్మ్. నైట్ ఏమన్నా మీరు అడిగారా? ఇప్పుడు నైట్ ఏం తింటారని ఎప్పుడైనా అడిగారా అసలు?
నైట్ చెప్పేవారు సార్, మామూలుగా క్యాజువల్గా అయితే ఇదని అవసరం అంటే మనకు చెప్పేవాడు, లేకపోతే కూడా ఒక మేనేజర్ ఉండేవాడు, ఆయనకు ఒక వంట అతను ఉండేవాడు, ఒక అసిస్టెంట్ ఉండేవాడు.
హ్మ్. హుహు. ఓకే.
ఏదైనా కావాలంటే వచ్చేసేసి ఆ మెస్సులోకి వచ్చి చేయించుకొని పట్టుకెళ్ళాడు.
హుహు. ఓకే.
ఏమైనా వెళ్తే ఇప్పుడు పొరపాటు ఏదైనా వెళ్తే ఒకవేళ అవసరం వచ్చిందని అంటే అవన్నీ రమ్మని చెప్తే నేను వెళ్ళేవాడిని.
ఓకే. నైట్ షూటింగ్ ఉంటే ఒకవేళ.
నైట్ షూటింగ్ ఉంటే.
హుహు.
బట్ ఇంకా ఏదైనా అవుట్డోర్ గివుట్డోర్ వెళ్తే, అవుట్డోర్ అంటే తక్కువ చేసిందో ఏంటంటే ఆ కొండవీటి సింహం ఒకటి,
తక్కువ. అప్పట్లో ఎక్కువ షూటింగ్‌లన్నీ స్టూడియోలోనే కదా!
అంత స్టూడియోలే మొత్తం కంప్లీట్ చేసేంత స్టూడియోలే.
హ్మ్.
సింహంబలుడు వచ్చి మైసూర్లో చేశాను సార్.
అబ్బా!
సినిమా అంతా మైసూరే.
ఎన్ని రోజులు పాటు చేశారది?
అది దగ్గర దగ్గర లేదంటే నాకు తెలిసినంతవరకు అయితే 45 రోజులు 60 రోజులు చేశాను సార్. ఇరానీ సెట్ వేసేసి మైసూర్ ప్యాలెస్కి ఎదురుగా, తర్వాత బెంగళూరు ప్యాలెస్లో మొత్తం ఆ జయమాలి సాంగ్ హౌస్ వచ్చేసేసి మొత్తం బెంగళూరు ప్యాలెస్ అది.
హ్మ్. హుహు. ఓకే.
ఈ ఇరానీ సెట్ అంతా వచ్చేసామో మైసూర్ ప్యాలెస్, చాముండేశ్వరి టెంపుల్ ఉంది దాని కింద.
హుహు. ఆ!
అసలు ఏముంది సార్ అసలు మామూలుగా అసలు ఆ గుర్రాల గురించి కానీ ఆ జనాల గురించి దగ్గర దగ్గర లేదంటే మేమైతే దగ్గర దగ్గర లేదంటే ఒక 40-50 మంది ప్రొడక్షన్ వాళ్ళు ఉండేవాళ్ళం. ఒక 20-30 మంది అంటే దగ్గర దగ్గర ఒక 12-20 మెస్సులు ఉండేది.
అబ్బా!
మరి ఒకే సూర్యుడు అందరికీ పెట్టాలంటే కష్టం కదా.
ఆ! అంతమందికి పెట్టాలంటే కష్టం కదా!
అందువల్ల సపరేట్ సపరేట్ చేసాం అందరు. ప్రొడ్యూసర్ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్ రంగరాజు గారు అని చెప్పేసి డాక్టర్ రాజు గారు, ఆయన డాక్టర్ వాళ్ళు ఇద్దరు అన్నదంలో తమ్ముడు చనిపోయాడు, ఆయన బహుశా ఇక్కడే ఉన్నాడు అని అనుకుంటాను.
ఓకే. హుహు.
వాళ్ళు ప్రొడ్యూసర్లు అప్పుడు ఆ రోజు. అది అడవి రాముడికి నెక్స్ట్ అది సింహబలుడు.
హ్మ్. అడవి రాముడికి ఎక్కడికెళ్ళారు?
అడవి రాముడు వచ్చేసి ముదుమల ఫారెస్ట్ సార్.
ముదుమలై ఫారెస్ట్‌లో.
అది వచ్చి ఇంచుమించుగా 42 రోజులకు 40 రోజులు సినిమా అయిపోయింది. ఏమైనా బ్యాలెన్స్ ఉంటే చెన్నైలో చేశారు.
ఓకే.
ఏదో ఒక రోజు 2 రోజులు.
రామారావు గారు చేపలు, రొయ్యలు ఇలాంటివి ఏమైనా తినేవాళ్ళా?
అది తక్కువ, ఏదైనా తిండి విషయం మొత్తం తక్కువే, అంతే అంతే అంతే.
తక్కువే. పొద్దున్న మాత్రం నాటుకోళ్ళు మాత్రం తింటారు.
ఆ పెరుగు ముంతలు, నాటుకోడి, ఆ సోడాలు అంతే.
హుహు. పెరుగు.
ఈ మిగతా ఫుడ్ గురించి అస్సలు అన్నది ఏదైనా సరే తక్కువనే.
హుహు. రైసు అన్నం తక్కువే తినేవాళ్ళా? తక్కువే.
అంటే ఈ మధ్య మధ్యలో ఈ సోడాలు, తర్వాత కాఫీలు, బాదం పాలు, జీడిపప్పు పాకం, అవన్నీ కొంచెం అవన్నీ కరెక్ట్ క్యాజువల్గా అవన్నీ ఏదేమైనా కానీ కూడా నేనంటే ఇక్కడ చేసిన నాన్న కూడా ఇక్కడ చేసినప్పుడు కూడా అలాగే ఉండేవాడు.
హ్మ్. హుహు.
అట్లాగే ఏదైనా మనం మామూలుగా నేను 2 షూటింగ్లు చేసేటప్పుడు మాత్రం మామూలుగా వచ్చేవాడు, రామకృష్ణ స్టూడియోకి వచ్చేవాడు.
హ్మ్. హుహు. ఓకే.
వచ్చేసేసేసి సాయంకాలం పూట లేదా మధ్యాహ్నం పూట ఏదో వచ్చేవాడు. మొత్తం హరికృష్ణ గారు అప్పుడు ఇన్ఛార్జి మొత్తం టోటల్గా ఇక్కడ షూటింగ్లు చేసేటప్పుడు మొత్తం అంతా హరికృష్ణ గారే.
హ్మ్. ఓకే.
అలా జరిగింది సార్ ట్రావెలింగ్ అంతా ఆయనతోటి.